నవ్వే వీకే.
మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక సంబంధించిన వ్యక్తి కర్నూలు ప్రాంతానికి డోన్ అనే ప్రాంతం నుంచి వచ్చాడు. దాదాపుగా బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో 2 నెలల నుంచి ఇక్కడే ఉంటూ, ఇక్కడే బస చేస్తూ, ఇక్కడే ఉన్నాడు. మధ్యలో ఈయనకి మాటలు పోయినాయి. ప్రస్తుతం ఇక్కడ చూసినట్టయితే ఆ మాటలు రావాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా రాలేదంట బహుశా. మరి ముఖ్యంగా చూస్తే ఇక్కడ సన్నిధానంలో ఉన్నాడు. మరి ఇక్కడే 2 నెలల నుంచి కూడా బస చేస్తూ ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు నాకు. ఆ బాబుని నేను ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయని చెప్పి అంటున్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మాట్లాడు.
వస్తున్నాయా మాటలు?
నవ్వబాకు. అక్క.
అక్క.
అమ్మ.
అమ్మ.
నాన్న.
నాన్న.
బాల.
బాల.
ఉగ్ర.
ఉగ్ర.
లక్ష్మి.
లక్ష్మి.
నరసింహ.
నరసింహ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నీ పేరు చెప్పు.
పేరా? చెప్పా.
నీ పేరు చెప్పు.
అమ్మ.
ఆహా, నీ పేరు, నీ పేరు.
నీ పేరు?
పేరా కమలాకర్ రాజు.
నాన్న
పేరు కమలాకర్.
నాన్న బాబా.
నాన్న, నాన్న పేరు?
బాబా.
అమ్మ?
రామ్ గోపాల్.
అమ్మ లక్ష్మి.
లక్ష్మి.
వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి అని చెప్పి కొంత మాటలైతే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2 నెలల నుంచి కూడా ఇక్కడే ఉంటూ, ఇక్కడే తిరుగుతూ, ఇక్కడే కనిపిస్తా ఉన్నాడు. ఈ రోజు సిరి ఈతరం పలకరించింది.
లక్ష్మి.
కొంత కొంత అయితే మాటలు అయితే వస్తూ ఉన్నాయి.
ఓం నమ శివాయ.
మరి పుట్టిన దగ్గర నుంచి కూడా మాటలు లేవు. దాదాపుగా 2 నెలల నుంచి కూడా ఇక్కడే స్వామి సన్నిధానంలో బస చేస్తూ చిన్న చిన్న మాటలు నేర్చుకుంటూ ఉన్నాడు. ప్రస్తుతానికైతే కొంత కొంత మాటలు అయితే వస్తూ ఉన్నాయి.
నువ్వు చెప్పు.